శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. శ్రీ మహావిష్ణువు అవతారాలలో ఒకటైనటువంటి నరసింహస్వామి ఆవిర్భావం. హిరణ్యకశ్యపుడు అయిన ఆ దానవేంద్రుండు పరిగృహ్యమాన వైరుండును, వైరానుబంధ జాజ్వల్యమాన రోషానలుండును, రోషానల జంఘన్యమాన విజ్ఞాన వినయుండును, వినయ గాంభీర్య ధైర్య జేఘీయమాన హృదయుండును, హృదయ చాంచల్యమాన తామసుండును, తామస గుణ చంక్రమ్యమాన స్థైర్యుండునై విశ్రంభంబున హుంకరించి బాలుని ధిక్కరించి హరిన్ ఇందు చూపుమని కనకమణిమయ కంకణ క్రేంకార శబ్దపూర్వకంబుగా దిగ్ధంతి దంత భేదన పాటవ ప్రశస్తంబగు హస్తంబున సభామంటప స్తంభంబున్ వ్రేసిన వ్రేటుతోడన దశ దిశలను మిడుంగురుల్ చెదరన్ చిటిలి పెటిలిపడి భంభంజమానంబగు అమ్మహాస్తంభంబు వలన ప్రళయ వేళా సంభూత సప్త స్కంద బంధుర సమీకరణ సంఘటిత ఘోర రజో గుష్యమ్మాన మహా వల్హాకర వర్గ నిర్గత నిబిడ నిష్ఠుర దుస్సహ నిర్ఘాత సంఘ నిర్ఘోష నికాశంభుల్ అయిన చట చట స్ఫట స్ఫట ధ్వని ప్రణముఖ భయంకరారావ పుంజంబులు జంఝన్యమానంబులై ఎగసి ఆకాశ కుహరాంతరాలంబు నిరవకాశంబు చేసి నిండినన్ పట్టు చాలక దోధూయమాన హృదయంబులై పరవశంబులైన పితామహ మహేంద్ర వరుణ వాయు శిఖి ముకర చరాచర జంతుజాలంబుతోడ బ్రహ్మాండ కటాహంబు పగిలి పరిస్ఫోటితంబుగా ప్రఫుల్ల పద్మయుగల సంకాశ భాస్వర చక్ర చాప హల కులిశ అంకుశ జలచర రేఖాంకిత చారు చరణ తలుండును. చరణ చంక్రమణ ఘన వినమిత విశ్వంభరాభర దౌరేయ దిక్కుంభి కుంభినీస కుంభినీధర కూర్మకుల శేఖరుండును. దుగ్ధ జలధి జాత శుంఢాల చుండాదండ మండిత ప్రకాండ ప్రచండ మహోరుస్తంభ యుగలుండును.
ఘన ఘనామయమాన మణి కింకిణీ ఘన ముఖరిత మేఖలావలయ వలయుత పీతాంబర శోభిత కటి ప్రదేశుండును. నిర్జర నిర్గ్నమ వర్తవర్తుల కమలాకర గంభీర నాభి వివరుండును. ముష్టి పరమేయ వినుత తనుతర స్నిగ్ధ మధ్యుండును. కులాచల సానుభాగ సదృశ కర్కశ విశాల వక్షుండును. దుర్జన ధనుజ భట ధైర్య లతికాల విత్రాయమాన రక్షోరాజ వక్షోభాగ విశంకట క్షేత్ర విలేఖన చంగలాంగ లాయమాన ప్రతాపజ్వాల జ్వాలాయమాన శరణాగత నయన చకోర చంద్ర చంద్రరేఖాయమాన వజ్రాయుధ ప్రతిమాన భాసమాన నిశాతన కరతర ముఖన కరుండును. శంఖ చక్ర గదా ఖడ్గ కుంత తోమర ప్రముఖ నానాయుధ మహిత మహోత్తుంగ మహీధర శృంగ సన్నిభ వీర సాగర వేలాయమాన మాలికా విరాజమాన నిరర్గల అనేక శత భుజార్గలుండును. మంజు మంజీర మణిపుంజ రంజిత మంజులహార కేయూర కంకణ కిరీట మకర కుండలాది భూషణ భూషితుండును. ద్రివలీయుత శిఖరి శిఖరాభ పరినబ్ధ బంధుర కంధరుండును. ప్రకంపన కంపిత పారిజాత పాద పల్లవ ప్రతీకాశ కోపావేశ సంచలితాధరుండును. శరత్కాల మేఘజాల మధ్య దగద్ధగాయమాన తటిల్లత సమాన దేదీప్యమాన దంష్ట్రాకరుండును. కల్పాంతకాల సంకల భువన గ్రసన విజృంభమాన సప్త జిహ్వ జిహ్వాతులిత తరల తరాయమాన విభ్రాజమాన జిహ్వుండును. మేరుమందర మహా గుహాంతరాల విస్తార విపుల వక్త్ర నాసికారంధ్రుండును. నాసికారంధ్ర నిస్సర నిభడ నిశ్వాస నికర సంఘట్టన సంక్షోభిత సంతప్యమాన సప్త సాగరుండును. పూర్వ పర్వత విద్యోదమాన కద్యోదమండల సదృశ సమంచిత లోచనుండును. లోచనాంచల సముత్కీర్యమాన విలోల కీలాభీల విస్ఫులింగ వితాన రోరుధ్యమాన తారకాగ్రహమండలుండును. శక్రచాప సురుచిరాదభ్ర మహాభ్రులాతా బంధ బంధుర భయంకర వదనుండును. ఘనతర గండ శైల తుల్య కమనీయ గండ భాగుండును. సంధ్యారాగ రక్తధారాధర మాలికా ప్రతిమ మహాభ్రంకష తంతన్యమాన పటుతర సఠాజాలుండును.
నటాజాల సంచాల సంజాత వాత డోలాయమాన వైమానిక విమానుండును, నిష్కంపిత శంఖ వర్ణ మహోర్ధ్వకర్ణుండును, మంథ దండాయమాన మందర వసుంధరాధర పరిభ్రమణ వేగ సముత్వంద్యమాన వియన్మండల మండిత సుధారాశి కల్లోల శీకారాకార భాసుర కేసరుండును, పర్వాకర్వ శిశిర కిరణ మయూక గౌర తనూరుహుండును, నిజ గర్జా నినద నిర్ధలిత కుముద సుప్రతీక వామ నైరావణ సార్వభౌమ ప్రముఖ దిగభ రాజకర్ణ కోటరుండును, ధవల ధరాధర దీర్ఘ దురవలోకనీయ దేహుండును, దేహ ప్రభాపటల నిర్మధ్యమాన పరిపంథియాతుదాన నికురుంభ గర్భాంధకారుండును, ప్రహ్లాద హిరణ్యకశిప రంజన భంజన నిమిత్తాంతరంగ బహిరంగ జేగీయమాన కరుణ వీరరస సంయుతుండును, మహాప్రభావుండును అయిన శ్రీ నృసింహదేవుండు ఆవిర్భవించెను. ఈ నరసింహస్వామి ఆవిర్భావాన్ని అద్భుతంగా పుతనామాత్యుడు అందించినటువంటి భాగవతంలోని వర్ణన ఇది. నరమూర్తియు కాదు, కేవల హరిమూర్తియు కాదు, మానవాకారమున్ కేసరి ఆకారమున్ ఉన్నది హరి మాయా రచితయగు యథార్థము చూడన్. ఆ విధంబుగా బ్రహ్మదేవుడు ఇచ్చిన వరాలకు భంగం కలగకుండా కేవలం నరరూపం కానీ మృగరూపం కానీ కానటువంటి నరసింహ రూపంతో రాత్రి గాని పగలు గాని కానట్టి సంధ్యా సమయంలో లోపల కానీ వెలుపల కానీ కానటువంటి సభాభవన కడప మీద ఆకాశం కానీ భూమి కానీ కానట్టి తన ఊరు ప్రదేశంలో, అంటే ఒళ్ళో ప్రాణం ఉన్నవి కానీ ప్రాణం లేనివి కానీ అయినటువంటి గోళ్లతో నరసింహస్వామి హిరణ్యకశిపుని సంహరించాడు. అలా ఉగ్ర నరసింహస్వామి ముల్లోకాలకు గుండెల్లో కాలంగా తయారైన ఆ రాక్షస రాజైన హిరణ్యకశిపుని సంహరించి లోకాలను కాపాడినటువంటి మహావతారం, ప్రహ్లాదుని అనుగ్రహించినటువంటి అద్భుతమైన ఈ నరసింహ అవతారం.